విజయవాడ కలెక్టరేట్లో Nasha Mukt Bharat Abhiyan NCORD committee సమావేశం నిర్వహించారు. జిల్లా పరిధిలో గంజాయి సాగు, రవాణా, మాదక ద్రవ్యాల వ్యాప్తిని అరికట్టేందుకు శాఖల సమన్వయంతో పనిచేయాలన్న అంశంపై చర్చించారు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా సమాజం, కుటుంబం మరియు ప్రభుత్వం కలిసి పోరాడాల్సిన అవసరం ఉందని అధికారులు ప్రత్యేకంగా పేర్కొన్నారు. యువత భవిష్యత్తును రక్షించేందుకు స్కూల్స్, కాలేజీల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు.
భారత్ ఆకర్ష ఫౌండేషన్ లో మేము వర్క్ చేస్తుంటాము. డ్రగ్స్ మీద, స్మోకింగ్, ఆల్కహాల్ విద్యార్థుల్లో ముందు దీన్ని ఎదుర్కొనేటటువంటి మార్గాలు, అవేర్నెస్ కార్యక్రమాలు, exhibitions, group discussions, posters distribute చేయటం, పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయటం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఆకర్ష ఫౌండేషన్ నుంచి తీసుకుంటున్నాం. దాంట్లో మేము విద్యార్థుల్ని కలిసినప్పుడు చాలా సంతోషం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమాలు మాకు బాగా ఉపయోగపడతాయండి. కాలేజీలకి, స్కూల్స్కి వెళ్ళి విద్యార్థుల మీద దృష్టి సారించి వాళ్ళలో ఈ అలవాటు లేకుండా ఉండేట్టు చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఆ విధంగా ప్రయత్నం చేయండి అని.
అలాగే ఇవాళ NCORD meeting అంటే నషాముక్త ఒక సోషల్ కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్, స్కూల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం, ఇలా రకరకాల యాక్టివిటీస్తో డ్రగ్స్ వద్దు బ్రో, జీవితం ముద్దు బ్రో అనే నినాదాలతో ప్లకార్డ్స్, అలాగే ఒక వాక్ అని, ఆన్లైన్ వెబినార్స్ అని, ఇట్లా రకరకాల ప్రోగ్రామ్ చేస్తూ మన సొసైటీలో ఎన్టీఆర్ జిల్లాలో మన కలెక్టర్ గారు ఇచ్చిన సపోర్ట్ తోటి ఎంతో ఉన్నతంగా మన సొసైటీలో డ్రగ్స్ ఫ్రీ సొసైటీ, ఒక ఆరోగ్యవంతమైన సొసైటీని నిర్మించడంలో ఆయన పాత్ర ఎంతో ఉందండి. సో ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా మనం చేస్తూ ఉంటాం. డ్రగ్స్కి అలవాటు ఆదరంగా ఆహ్వానిస్తుంది. వాళ్ళకి పూర్తిగా ఉచితంగా మనం వాళ్ళ ట్రీట్మెంట్ కానీ, కౌన్సిలింగ్ కానీ, బ్లడ్ టెస్ట్లు కానీ, మందులు కానీ, ఇంక్లూడింగ్ వాళ్ళ అడ్మిషన్ టైంలో వచ్చే ఉచితంగా ఫుడ్ కూడా సప్లై చేయడం కానీ, everything will take under care under our Akarsha Foundation. Everything will take care అండి. సో మీకు పరిచయాల్లో కానీ ఎక్కడైనా ఉన్నా కానీ, మీరు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎటువంటి పరిస్థితులు మీ పేరు బయటకు చెప్పం. ఈ ట్రీట్మెంట్ కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ 100% కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాము. ఆ మహమ్మారిని కూకటి వేళతో పూర్తిగా సమూలంగా నాశనం చేసి ఒక ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడానికి నేను రెడీగా ఉన్నాను.
ఈ నషాముక్త భారత్ కింద జిల్లా కమిటీని ఫామ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆదేశ ప్రకారం ప్రతి నెల కూడా కలెక్టర్ గారి అధ్యక్షతన మీటింగ్ నిర్వహిస్తున్నాము. దాంట్లో ప్రతి మీటింగ్లో నిర్ణయాలు తీసుకున్న ప్రకారం వచ్చే మీటింగ్లో దాని మీద రివ్యూ చేసి ఒక మాదక ద్రవ్యాల నివారణ మరింత పటిష్టంగా అమలు చేయడానికి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పోలీసు యంత్రాంగం, ఎన్కార్డ్ వాళ్ళు, అదే కాకుండా వివిధ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఎవరైతే ఈ ఫీల్డ్లో పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మన ఎన్టీఆర్ జిల్లాలో ఉత్పత్తి అనేది లేదు, కానీ సప్లై ఎక్కువగా జరుగుతుందని గుర్తించడం జరిగింది. దాని మీద దృష్టి కేంద్రీకరించగా కలెక్టర్ గారు పోలీసు వారికి, NCORD వారికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జిల్లాలకి, రాష్ట్రాలకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క మందు మాదకద్రవ్యాలు నివారణ గురించి ప్రభుత్వం చేపట్టిన చర్యలన్నీ కూడా తీసుకుని కలెక్టర్ ఆదేశం మరియు ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని చర్యలు తీసుకుని మన ఎన్టీఆర్ జిల్లాని డ్రగ్ రహిత జిల్లాగా చేయడానికి అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తారు.
రాబోయే నెలలో చేయాల్సిన కార్యక్రమాలతో పాటు డ్రగ్స్ సమాచారాన్ని తెలుసుకోవటం, దాన్ని పూర్తిగా వినాశనం చేయటానికి అందరం కంకణబద్ధులంగా ఉన్నాం. ముఖ్యంగా ప్రజల్లో, యువతలో ఈ బానిసలు అవుతున్న గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వారికి దగ్గరగా వెళ్ళేదానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ అవగాహన చైతన్య కార్యక్రమాలు చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా స్వచ్ఛంద సంస్థల్లో భాగమైన ఫోరం ఫర్ చైల్డ్ రైట్స్ తరఫున కళాశాలల్లో, అలాగే పాఠశాలల్లో, మరి ముఖ్యంగా ప్రజల వద్దకు వెళ్ళి అవగాహన చైతన్య కార్యక్రమాలు చేస్తూ అందరి అధికారుల సమన్వయంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమంలో ముందుకు రావాల్సిందిగా కోరుతూ.
నమస్కారం అండి. మేము Health Care and Social Welfare Society నుంచి మాట్లాడుతున్నాము. మాది వచ్చేసి ఎంఎస్జి నుంచి అండి, Ministry of Social Justice and Empowerment, Government of India. మేము గత 5 సంవత్సరాల నుంచి ఈ విజయవాడ సిటీ మొత్తం మీద కూడా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఓడిఐసి తరపున, అంటే అవుట్ రీచ్ డ్రాప్ ఇన్ centre తరపున కౌన్సిలింగ్ అది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మా దగ్గర ఉన్న రికార్డ్ పరంగా విజయవాడ సిటీ మొత్తం మీద కూడా ఒక 22,000 మెంబర్స్ని మేమైతే ఐడెంటిఫై చేయగలిగాము. వాళ్ళల్లో ఒక 3,000 మెంబర్స్ దాకా కౌన్సిలింగ్ అది ఇచ్చి వాళ్ళల్లో కొంతవరకు మార్పు తీసుకురాగలిగామని.